డిసెంబర్ 12 నుండి anganvadi కార్యకర్తలు తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే anganvadi సమస్యలు వాళ్ళ డిమాండ్స్ను పరిష్కరించడం పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వం తమ పట్ల నిరంకుశత్వంగా వ్యవహరిస్తుందని anganvadi కార్యకర్తలు అయితే ఏమి టీచర్లు ఏమి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి నిన్న చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ మరి సచివాలయ ఉద్యోగులు మరియు వాలంటీర్లు కలిసి anganvadi స్కూల్స్ తాళాలను పగలగొట్టి ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళని వాలంటీర్లను ఉపయోగించి anganvadi కేంద్రాలు నడిపే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనిపై మాట్లాడటానికి మనతో పాటు anganvadi teachers and helpers association గౌరవ అధ్యక్షులు డివి కృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎలా చూస్తారు దీన్ని? ప్రభుత్వం దీని పట్ల వ్యవహరిస్తున్న తీరుని, డిమాండ్లు పరిష్కరించకుండా నిరంకుశతంగా వ్యవహరిస్తున్న తీరుని ఎలా చూస్తారు?
గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు anganvadi కార్యకర్తలందరికీ తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ పెంచుతానని చెప్పారు. పెంచడమే కాదు, వాళ్ళందరికీ హామీ ఇచ్చింది ఏంటంటే, చంద్రబాబు గారు గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు, నేను అది మర్చిపోలేదు, దానికి వ్యతిరేకంగా మీరు పోరాడారు కాబట్టి మీకు నేను అండగా ఉంటానని చెప్పనేది ఆయన అందరికీ పాదయాత్రలో ఊరూరా చెప్పారు. దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి జనం నమ్మి ఆయనతో నిలబడి ఓట్లేసి గెలిపించారు. ఆయనతో పాటు 151 మంది గెలుపుకి వాళ్ళు, వాళ్ళ వెనకాల లబ్ధిదారులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో ఓట్లు ఇచ్చి గెలిపించే దానికోసం ప్రయత్నం చేశారు. 4.5 సంవత్సరాలు ఆశించారు ఏమన్నా ఇస్తాడేమోనని. ఒక మొట్టమొదటిలో 1000 రూపాయలు పెంచి ఆపేశారు. ఆ తర్వాత ఏమీ ఇవ్వలేదు. తెలంగాణ కంటే మనకి చాలా తక్కువ ఉంది, అంతేకాదు చాలా రాష్ట్రాల కంటే తక్కువ ఉంది. ఏంటని అడిగితే మాట్లాడే పరిస్థితులు ఇదిగో అదిగో అని చెప్పారు. ఇప్పుడు ఆర్థికేతర డిమాండ్ల వరకు మేము పరిష్కరిస్తాం, ఆర్థిక సంబంధం లేని డిమాండ్లని మేము పరిష్కరిస్తాం, మిగిలిన వాటిని మేము చేయలేము అని చెప్పారు. అనివార్యంగా దీంతో ఏంటంటే సమ్మెకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదం మడం తిప్పి ఒక మాట చెప్పారు, మీరు కనుక సెంట్రల్గా తీయకపోతే ఖబర్దార్ మీ 1,00,000 మందిని పీకేస్తానని చెప్పారు. ఈ 1,00,000 మందిని తీసేస్తే ఎవరు నడుపుతారు ఈ సెంట్రల్ని? ఇవాళ anganvadi సెంటర్లందరినీ సచివాలయ ఉద్యోగులతోనూ వాలంటీర్లతోనూ ఇతర సిబ్బందులతో తాళాలు పగలగొట్టించి నడుపుతున్నారు. తీశారు, పగలగొట్టారు. ఏదన్నా ఒక సెంటర్ నడిపారా? ఒక్కొక్క anganvadi కార్యకర్త చేసే పని 10 మంది సిబ్బందితో నడిపిస్తున్నారు, తీపిచ్చారు. వాళ్ళు చేసే పని ఏంటి? తాళాలు వేసి మళ్ళీ తాళాలు వేసి కూర్చుని కాబట్టి వెళ్ళిపోయారు. ఎందుకని? anganvadi కార్యకర్త ఆయా చేసే పని 10 మంది సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లు చేసే పని కంటే ఎక్కువ. వాళ్ళు ఎవరు ఈ పని చేయలేరు. అందుకనే ఇది సరైనది కాదు. ఈ రకంగా anganvadi కార్యకర్తల మీద నెగిటివ్ దృక్పథంతో ఉండకుండా వాళ్ళతో చర్చలకి ఈరోజు పిలిచారు. వాళ్ళు ఈరోజు పరిష్కరించాలి. వాళ్ళ కోరికలను, న్యాయసమ్మతమైన కోరికలను పరిష్కరించి సమ్మెని మన దాన్ని విరమింపజేసే కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. అలా కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఊరిని అంగన్వాడీ కార్యకర్తలు ఊరిని వెళ్ళిపోతారు అనుకోవద్దు. 2024 ఎన్నికల్లో ఇది ఒక ఎన్నికల సమరంగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ కనుక అంగన్వాడీ వాళ్ళకి డబ్బులు బటన్ నొక్కపోతే ఎన్నికల్లో అంగన్వాడీ కార్యకర్తలందరూ అలాగే పేదలంతా కష్టజీవులంతా బటన్ నొక్కుతారు. ఆ బటన్ ఏంటో వారికి తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి బటన్ నొక్కారో, గుర్రాలు తొక్కించినందుకు ఇవాళ కూడా అలాంటి బటన్ నొక్కుతారు. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే చర్చలు జరిపి సమస్యను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కొంతమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒళ్ళు బలిసి ధర్నాలు చేస్తున్నారనే ఒక నోరు జారిన ప్రక్రియ కూడా మనం చూడొచ్చు. దాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళు ధర్నా చేసినప్పుడు వాళ్ళకే ఒళ్ళు బలిచినట్టేగా. మరి వాళ్ళు చాలా చేశారు ధర్నాలు, పాదయాత్రలు చేశారు, చాలా కథలు నడిపారు. వాళ్ళు చేసిన ఏంటి? అలాగైతే వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలియదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిరాహారదీక్ష చేశాడు హైదరాబాద్లో, మాతో కలిపి హైదరాబాద్లో నిరాహారదీక్ష చేశారు. ఊరు వాడు ధర్నాలు చేశారు, చాలా చాలా కార్యక్రమాలు చేశారు, పాదయాత్రలు చేశారు. అయినా మరి వారి గురించి కూడా అదే అంటారా? అది అర్థమవుతుందా? వీళ్ళు ఏం మాట్లాడుతారో అర్థమవుతుందా వాళ్ళకి? ఎవరిని అవమానపరుస్తారో, ఏ పత్రలు చేస్తారో అర్థమవుతుందా? ప్రజల పట్ల ఇలా మాట్లాడితే అలాంటి ఎమ్మెల్యేలందరికీ తగిన బుద్ధి చెప్తారు అని మాత్రం హెచ్చరిస్తున్నాం.